స్థాపన దినోత్సవ వెళుతున్న సందర్భంగా ఎఫ్టామ్ ఫౌండేషన్ వారికి అలాగే నాతోటి కవులు మిత్రులు సహోదరులు అందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలుగు గురించి చాలా బాగా మన సీనియర్ పౌరులు చెప్పారు అయితే నా పంత కొంచెం అలాగే ఉంటుంది నా పంత ఇప్పుడు అభ్యుదయం అయిపో ఉంటుంది ఎక్కువ అయితే ప్రతి ఒక్కరూ అన్ని ఎవరి వారి వారి భాషలలో అభ్యుదయం గురించి రాస్తారు నేను కూడా తెలుగును గౌరవిస్తూ తెలుగును గౌరవిస్తూ మన సాంప్రదాయాలకు అనుకూలంగా మన సాంప్రదాయానికి అనుగుణంగా ఒక చిన్న కవిత రాశాను దాని చదివిస్తాను ఎవరిని తప్పందాము తప్పు ఎవరి అందాము అనేది శీర్షిక పేరు ఎవరిని తప్పు అందాము గత చరిత్రలు తవ్వే గతుకులైన బతుకులే కనిపిస్తున్నాయి గత చరిత్రలు తవ్వే కొద్దీ గతుకులైన బతుకులే కనిపిస్తున్నాయి అధికార దాహంతో చేసిన దుర్గా దుర్మార్గపు అంధకారమే కనిపిస్తుంది అధికార దాహంతో చేసిన దుర్మార్గపు అంధకారమే కనిపిస్తుంది ఎందుకు నాడు చాతుర్వర్ణం పేరుతో చాతుర్వర్ణం పేరుతో మనుషుల మధ్య అంతరాలు సృష్టించి అదే సనాతన ధర్మం నియమ నిబంధనలు అన్నారు చాతుర్వర్ణ వ్యవస్థను సృష్టించి అదే సనాతన ధర్మం యొక్క నియమ నిబంధనలు అన్నారు అనగారిన జాతులను ఆగము చేశారు అనగారిన జాతులను ఆగము చేశారు ఇస్లాం క్రైస్తవ సంఘాలను బలపడేలా చేశారు ఇస్లాం క్రైస్తవ సంఘాలను బలపడేలా చేశారు మనలో లేని ఐక్యతను మనలో లేని ఐక్యతను సాకుగా తీసుకున్న పరాయి జాతులు మనలో లేనటువంటి ఐక్యతను సాకుగా తీసుకున్న పరాయి జాతులు మనలో మనమే తన్నుకు సచ్చేలా చేశారు మనలో మనమే తన్నుకు సచ్చేలా చేశారు తీరని గాయాన్ని చేసి మళ్ళీ మళ్ళీ దాన్నే గెలుపుతూ పుండు మీద కారము చల్లినట్లుగా మంటను రేపుతున్నారు మీద కారము చల్లినట్టుగా మంటను రేపుతున్నారు మహానుభావుడు మహానుభావుడు అంబేడ్కర్ దయ వల్ల మహానుభావుడు అంబేడ్కర్ దయ వల్ల కడజాతులు కన్ను తెరిచి కడజాతులు కన్ను తెరిచి లోకాన్ని పూర్తిగా చూసేసరికి జరిగే అనర్థం పూర్తిగా జరిగిపోయింది జరిగే అనర్థం పూర్తిగా జరిగిపోయింది దేశం పూర్తిగా పరాయిల కనుసన్నల్లోకి వెళ్ళిపోయింది దేశం పూర్తిగా పరాయిల కనుసన్నల్లోకి వెళ్ళిపోయింది నేడు మరి నేడు సనాతన ధర్మము సాంప్రదాయము ప్రమాదంలో పడిపోయిందంటే దానికి ఎవరు కారణం సనాతన ధర్మము సాంప్రదాయము ప్రమాదంలో పడిపోయిందంటే దానికి ఎవరు కారణం ఖచ్చితంగా మనమే ఖచ్చితంగా మనమే మన సనాతన సాంప్రదాయ ధర్మ కార్యకర్తలు మన సనాతన సాంప్రదాయ ధర్మకర్తలు పెద్ద పెద్ద లీడర్లు నేడు మళ్ళీ మనమంతా ఒకటే మన సాంప్రదాయం కాపాడుకుందాం అంటున్నారే మన సాంప్రదాయం కాపాడుకుందాం అంటున్నారే చాలా సంతోషం చాలా సంతోషం నాడు జరిగిన ఆ అజ్ఞానపు కట్టుబాట్లు నాడు జరిగిన ఆ అజ్ఞానం కట్టుబాట్లు కులాల కుంపట్లు ఇకనైనా లేకుండా చేద్దాం నాడు జరిగిన అజ్ఞానం కట్టుబాట్లు కులాల కుంపట్లు నేడైనా లేకుండా చేద్దాం అనే నిర్దిష్టమైన నిర్ణయంతో కట్టుబడి ఉంటేనే కానీ కట్టుబడి ఉంటేనే కానీ మన దేశ సంప్రదాయాన్ని కాపాడుకోలేము మన దేశ సంప్రదాయాన్ని కాపాడుకోలేము మరి గుడ్డి కన్నా మెల్లనై పూర్తి గుడ్డి కన్నా మెల్ల నయం అన్నట్లుగా తప్పైనా ఉప్పైనా మనమంతా ఒకే తల్లి బిడ్డలం మనమంతా ఒకే తల్లి బిడ్డలం మనదంతా ఒకే రక్తం మనదంతా ఒకే రక్తం గతాన్ని వదిలేద్దాం గతాన్ని వదిలేద్దాం పెనం మీద నుండి పొయ్యి మీద పడిన సందంగా పెనం మీద నుండి పొయ్యి మీద పడిన సందంగా మారిన మన బ్రతుకులను ఇక్కడైనా బాగా చేసుకుందాం మన ప్రస్తులను ఎక్కడైనా బాగు చేసుకుందాం నిజమే మతాల మానవం జరుగుతుంది నిజమే మతాల మార్ణహం జరుగుతుంది దాన్ని ఆపాలంటే పక్షపాతాలు లేకుండా ఒకటవ్వాలి దాన్ని ఆపాలంటే పక్షపాతాలు లేకుండా ఒకటవ్వాలి ఇక్కడైనా పార్టీల కథంగా అతీతంగా ఇక్కడైనా పార్టీల కథ అతీతంగా దేశాన్ని కాపాడుకుందాం ఇక్కడైనా మారకపోతే మరి తప్పు ఎవరు అందాం మరి thank you. సృష్టి మీడియా ఛానల్లో వీక్షించండి ఆదరించండి సబ్స్క్రైబ్ చేయండి